జై గణేష జై గణేష జై బోలో జై గణేష, జై గణేష జై గణేష జై బోలో జై గణేష. సిద్ధి మా గణపయ్య సిరులిచ్చే గణపయ్య, సిద్ధి మా గణపయ్య సిరులిచ్చే గణపయ్య. గల్లి గల్లికో గణేష గడప గడపకొక్క గణేష, గల్లి గల్లికో గణేష గడప గడపకొక్క గణేష. చల్లని మా గణేష చెడునంతం చేసే గణేష, చల్లని మా గణేష చెడునంతం చేసే గణేష. వాడవాడల్లో గణేష వరములిచ్చే గణేష, వాడవాడల్లో గణేష వరములిచ్చే గణేష. శివయ్య ముద్దుల తనయుడవి నీవు, గౌరమ్మ గారాల పుత్రుడవి నీవు. శివయ్య ముద్దుల తనయుడవి నీవు, గౌరమ్మ గారాల పుత్రుడవి నీవు. శరణు శరణు గణేశ షణ్ముఖుని సోదరునివి నీవంట, శరణు శరణు గణేశ షణ్ముఖుని సోదరునివి నీవంట. చిన్ని మా గణపయ్య చిన్నారుల ఇష్టదైవం నీవయ్యా. ఎలుక వాహన గణేశ ఏకదంత గణేశ, లంబోదర గణేశ వక్రతుండ గణేశ, లంబోదర గణేశ వక్రతుండ గణేశ. బుజ్జి మా గణేశ బుద్ధినిచ్చు గణేశ, బుజ్జి మా గణేశ బుద్ధినిచ్చే గణేశ. విఘ్నాలను తొలగించే విఘ్న గణేశ, విజయాలను ఇచ్చే వీర గణేశ. విఘ్నాలను తొలగించే విఘ్న గణేశ, విజయాలను ఇచ్చే వీర గణేశ. గరికతో పూజ ప్రియము నీకంట, గండాలను తొలగించే గజముఖ గణేశ. గరికతో పూజ ప్రియము నీకంట, గండాలను తొలగించే గజముఖ గణేశ. గణేశ గణేశ శరణు గణేశ, శరణు శరణు గణేశ షణ్ముఖుని సోదరునివి నీవంట. గణేశ గణేశ శరణు గణేశ, శరణు శరణు గణేశ షణ్ముఖుని సోదరునివి నీవంట. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.